రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న ప్రజా వ్యతిరేక పాలనపై మహిళలను చైతన్యవంతులుగా చేసే దిశగా పెళ్లకూరు మండలం రోసనూరు గ్రామం నుంచి బెల్ట్ షాపులపై మహిళల పోరుబాట కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని జెడ్పీటీసీ నన్నం ప్రిస్క్రిలా పేర్కొన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం రోసనూరు గ్రామంలో సుమారు వంద మందికి పైగా మహిళలతో కలిసి పోరుబాట నిర్వహించారు. గ్రామంలో మహిళలందరూ కలిసి ప్రభుత్వంపై వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గ్రామం మొత్తం తిరిగారు. వారికి మహిళల కర్పూర హారతులు పట్టి స్వాగతం పలికారు. అనంతరం వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ నన్నం ప్రిస్క్రిల్లా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రకటించిన మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ పథకాలలో భాగమైన తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఇరవై వేల పెట్టుబడి సాయం, ధాన్యానికి మద్దతు ధర, ఉచిత పంటల బీమా, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం తదితర పథకాలను అందిస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక పెన్షన్ మాత్రమే అందించారు తప్ప మిగిలిన ఏ పథకాలు ప్రజలకు అందించలేదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీ ఎంపీపీ సుధారాణి, ఎంపీటీసీ సుజాత, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. పదాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి.
ట్యాబ్లు ఎయిత్ ట్యాబ్లు, పుస్తకాలు మీకు మన జూన్లో చేరినప్పుడు పుస్తకాలన్నీ వచ్చేసాయా? యూనిఫామ్లు ఇచ్చారా? మొన్న జూన్లో.
కూటమి కుట్రకు బలి అయినాము.
పెళ్లకూరు మండలంలోని రోసనూరు గ్రామంలో మహిళా పోరుబాట కార్యక్రమానికి విచ్చేసిన సూపర్ సిక్స్ పథకాలు ఒక్క పెన్షన్ తప్పనిచ్చి ఏ పథకము ఇప్పటి వరకు అమల్లో లేదు. అమ్మా, మహిళలుగా ఒక మహిళగా మీతో మాట్లాడుతున్నాను, మీరు మీరే మాట్లాడాలి నాతోటి. ఇప్పుడు మీకు అమ్మఒడి వస్తునిందా లేదా? ఐదు సంవత్సరాలు మన జగనన్న పీరియడ్లో వస్తునిందా లేదా? ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పారు, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి మన అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. మీరు చెప్పండి, వచ్చిందా లేదా? మీకు తల్లికి వందనం వచ్చిందా? ఇక్కడ పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్న తల్లులు ఎవరున్నారు? అప్పుడు వచ్చింది, ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు రాలేదు. నలభై ఐదు సంవత్సరాలకి ఆ మీరు తీసుకున్న వాళ్ళు చెప్పండి, ఇప్పుడు లేదు. మళ్ళీ నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి పదిహేను పదిహేను వందల రూపాయలు ప్రతి నెలలో వేస్తానని ఎలక్షన్లకు ముందు చెప్పారు కూటమి ప్రభుత్వం. ఇప్పుడు వస్తుందా? మీకు ఎవరిదైనా అకౌంట్లో పడినాయా? పడినాయా? లేదు. ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు, ఎప్పుడైనా మీరు ఎక్కారా? ఎక్కారా? చెప్పిన మాట ఎవరు నిలబె నిలబెట్టుకునేది ఎవరు? ఒక మన జగనన్న మాత్రమే. మహిళలు మహారాణులాగా ఉన్నాం మనం, ఉన్నామా లేదా? తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొక పెన్షన్ మాత్రమే వస్తుంది. ఇంకా మీరు వాళ్ళు చెప్పిన ఏ పథకము రైతులకు ఇరవై వేలు అన్నారు, ఒక్కరికైనా ఒక్క రైతుకైనా ఇరవై వేలు పడిందా? లేదు. మన జగనన్న ప్రభుత్వంలో ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో పడేది. కానీ ఇప్పుడు పంటల ధర చూస్తుంటే చాలా పడిపోయింది. మన జగనన్న ప్రభుత్వంలో దాదాపు రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు ఉన్న బస్తా ధర ఇప్పుడు పద్నాలుగు వందలకు పడిపోయింది. అంటే రైతులు ఏమైపోతున్నారు? దివాలా తీసేశారు. వచ్చి ఐదు నెలల్లోనే మన మహిళలు, రైతులు అందరూ చదువుకుంటూ పడిపోయింది. ముఖ్యంగా ఇప్పుడు అమ్మఒడి పళ్ళ తల్లికి వందనం అన్నారు, అది లేదు. మన జగనన్న పీరియడ్లో అయితే మనకు ఆరోగ్యం బాగుండింది. ప్రతి నెలలో ఒక పండగ వాతావరణంలో ప్రతి పల్లెలో మనం జరుపుకుంటున్నాము. జగనన్న ఆరోగ్య సురక్ష జరుపుకున్నాం. జగనన్న మనకు ఎందుకు కావాలంటే అనే ప్రోగ్రాం జరుపుకున్నాం. కానీ మనం రాబోయే రోజుల్లో మనం జగనన్నకి అండగా నిలబడదాం. మన మహిళలందరం కలిసి ఇప్పుడు బెల్ట్ షాపుల మీద ఒక రెండు మాటలు మాట్లాడుతున్నాను. ఇప్పుడు దూరంగా ఉన్నట్లయితే పోయి అక్కడికి పోయి తీసుకోవడం వేలు, మన ఇళ్ల మధ్యలోనే దాదాపు మన మండలంలో నూట పన్నెండు షాపులు ఉన్నాయి. ఉన్నాయా లేదా? దీనివల్ల మన మహిళలమే బాధపడుతున్నాం. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, ఆర్థికంగా మనం ఆరోగ్యపరంగా నష్టపోతున్నాం, పిల్లల చదువులు నష్టపోతున్నాయి. మనకు వ్యతిరేకంగా మేము మేమిద్దరం కలిసి హైకోర్టులో దాన్ని పిల్లేసాం, మనకు అనుకూలంగా వచ్చింది. ఎక్కడ బెల్ట్ షాపులున్నా మాకు తెలియజేస్తే మేము పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తాం. అందరము.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.